హలో అందరికీ, ఈరోజు బియ్యపిండితో చాలా ఈజీగా ఉండే స్నాక్స్ ఎలా ప్రిపేర్ చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని దానిలో టూ స్పూన్స్ వరకు పల్లీలను వేసుకొని పల్లీలని ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు బోండాల్లో వేయడం వల్ల బోండాలకి మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, పల్లీలు ఇలా పూర్తిగా వేగిపోయాయి. ఒకటి పట్టుకొని చూస్తే పొట్టు ఇలా వస్తే పల్లీలు పూర్తిగా వేగిపోయినట్లే. ఇలా వేగిన పల్లీలని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని దానిలో మూడు పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క, మూడు పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు, వన్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీల్ని కూడా పొట్టుతో సహా ఇలా వేసుకొని ఇప్పుడు మూత పెట్టుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా కొంచెం బరకగా ఉండేట్లుగా గ్రైండ్ చేసుకుంటేనే బోండాలు మంచి టేస్ట్ వస్తాయి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి రెండు బంగాళదుంపలను తీసుకొని ఈ విధంగా వీటిని చెక్కు తీసుకొని బాగా వాష్ చేసుకొని గ్రేటర్ తోటి ఇలా బాగా తురుముకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. చూడండి, నేను ఇక్కడ పచ్చివే ఆలు తీసుకుంటున్నాను, బాయిల్ చేసి తీసుకోవట్లేదు. ఇలా రెండు బంగాళదుంపల్ని ఇలా తురుముకొని ఈ విధంగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలో ముందుగా తురిమి పెట్టుకున్న బంగాళదుంపల్ని, అలాగే ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లి అలాగే పచ్చిమిర్చి మిశ్రమాన్ని కూడా వేసుకొని దానిలో రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని, ఈవినింగ్ టైంలో పిల్లలకి ఏం స్నాక్స్ చేసి పెట్టాలా అని ఆలోచిస్తుంటాం కదా, ఆ టైంలో ఇవి చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు దీనిలో వన్ స్పూన్ వరకు కర్డ్ కూడా వేసుకొని, అలాగే బియ్యపిండి కూడా ఒకటిన్నర కప్పు వరకు తీసుకోండి. నేను ఇలా చిన్న బౌల్ తోటి తీసుకుంటున్నాను. ఈ బౌల్ తోటి తీసుకుంటే సరిపోతుంది. ఇలా ఒకటిన్నర కప్పు వరకు బియ్యపిండిని తీసుకొని వీటన్నింటినీ బాగా కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. ఇలా ఇవన్నీ పూర్తిగా కలిసిన తర్వాత దీనిలో కొంచెం కొంచెంగా ఇలా వాటర్ వేసుకుంటూ ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి.
ఇలా వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా పిండి మొత్తాన్ని బాగా కలుపుకొని చూడండి, ఇలా లూజ్గా కాకుండా మరీ టైట్గా కాకుండా పిండి ఇలా బోండాలు వేసుకోవడానికి వీలుగా ఉండేటట్లుగా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న పిండిని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో వన్ ఒక ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకొని మళ్ళీ ఒకసారి వీటిని బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత బోండాలు ఒక్కొక్కటిగా ఇలా వేసుకుంటూ ఉండాలి. షేప్ కరెక్ట్గా రాకపోయినా టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారైనా ట్రై చేయండి. ఇలా కళాయి నిండా మొత్తం బోండాలు వేసుకొని ఇలా గరిటెతోటి మెల్లగా కలుపుకుంటూ ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటన్నింటిని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకొని ఒక పేపర్లో కానివ్వండి, అలాగే టిష్యూ పేపర్ మీద కానివ్వండి వేసుకొని ఇలా మిగిలిన పిండినంతా కూడా బోండాలు వేసుకొని రెండు వైపులా బాగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఈవినింగ్ స్నాక్స్ రెడీ అయిపోయినట్లే. Please subscribe, like, share and comment.